తెలంగాణలో SLBC టన్నెల్ వద్ద టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మందిని రక్షించేందుకు ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, సింగరేణి సిబ్బంది రెస్క్యూ చేపట్టారు. టన్నెల్ లోపల మోకాలి లోతు బురద ఉండడంతో ముందుకు వెళ్ళలేకపోతున్నారు. దీంతో సాంకేతిక మిషనరీతో లోపలికి వెళ్లాలని యోచిస్తున్నారు. ఫ్లై కెమెరాతో ప్రమాదం జరిగిన దృశ్యాలను అధికారులు చిత్రీకరించి పరిశీలిస్తున్నారు. కాగా టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది సురక్షితంగా బయటికి రావాలని కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు.
रिस्क रहेगा, ऊपर ऊपर जाएगा। इसी तरह कूदते खाते पीते जाते।